Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే నేను మా కువైటీ వాళ్ళు బ్రేక్ఫాస్ట్లో ఏం తింటారో చూపిస్తాను, ఒకసారి చూడండి. వీటిని కువైటీ వాళ్ళు నక్కి అంటారు. అదే అండి శనగలు. ఇవి ఉడకబెట్టినవి అనమాట. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తింటారు. ఇది మన ఇండియాలో కూడా అందరూ తింటారు ఫిట్నెస్ కోసం. ఎందుకంటే దీంట్లో ఎక్కువ మ్యాగ్నీషియం, పొటాషియం, ఐరన్, కాల్షియం అన్ని రకాల పోషకాలు ఇందులో లభిస్తాయి కాబట్టి అందరూ నైట్ నానబెట్టుకుని మార్నింగ్ తినడం అలా చేస్తారు. అండ్ సెకండ్ వచ్చి దీన్ని broad beans అంటారు, లేదా fava beans అని పిలుస్తారు, lema beans అని కూడా పిలుస్తారు. అదే తెలుగులో వచ్చి దీన్ని పెద్ద చిక్కుడు లేదా అనపకాయ అని పిలుస్తారు. ఈ బ్రాడ్ బీన్స్లోని అన్ని రకాల విటమిన్స్ అన్నీ లభిస్తాయి అన్నమాట. అన్ని రకాల విటమిన్స్, పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. అండ్ చాలామందికి బాడీ షేకింగ్ ఉంటుంది, అదే వనకడం ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా చాలామందికి. అలాంటి వాళ్ళకి ఇవి తినడం వల్ల అది ఈ షేకింగ్ అన్నది ఆగిపోతుంది. అండ్ జన్యు లోపం, అదే ప్రెగ్నెన్సీ టైంలో చాలామంది ఈ లోపంతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా మంచిది ఈ broad beans. అలాగే ఇంకా దీంట్లో చాలా తక్కువ కొలెస్ట్రాల్ ఉంటుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అండ్ ఇందులో ఇది తినడం వల్ల రోజంతా చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ బిఫోర్ ఫాస్టింగ్ ఈ తినడం వల్ల, బిఫోర్ ఫాస్టింగ్ అంటే ఉపవాసం ఉండే ముందు చాలామంది వీటిని తీసుకుంటారంట. చాలా ఇవి అంతేకాదు ఎముకలు చాలా దృఢంగా ఉంటాయి. ఇంకా దీంట్లో చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ఉడకబెట్టుకుని తినచ్చు వీటిని. చూసారు కదా. Okay friends, please subscribe my channel. Thank you.